హలో నమస్తే, నేను journalist YNR. Rahul Gandhi Congress party ముఖ్య నేత, లోక్సభ ప్రతిపక్ష నేత. రాహుల్ గాంధీ నిజానికి ఈ జనరేషన్కి సంబంధించిన ఒక యంగ్ పొలిటీషియన్ మాట్లాడాల్సిన మాటలు మాట్లాడుతూ వస్తున్నారు. ట్రెడిషనల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్న మాటలు ఆయన నోటి నుంచి కనపడట్లా. ఒక సంస్కరణవాది తరహాలో మాట్లాడుతూ వస్తున్నారు. ఈ మాట చెప్పడానికి నేను ఎక్కడ హెజిటేట్ చేయట్లేదు. రాహుల్ గాంధీ నోటి నుంచి గడిచిన దశాబ్ద కాలంలో వస్తున్న మాటలు చూసిన తర్వాత ఆయన కేవలం ఓట్ల కోసం మాటలు చెప్తున్నట్టుగా కనపడదు మనకి. కమ్యూనిస్టు పార్టీల నాయకుల ప్రసంగాలలోని పదాలు, మాటలు, ఎజెండాలు రాహుల్ గాంధీ నోటి నుంచి వింటూ వస్తున్నాం. ఈ దేశంలో కుల గణన అంశానికి సంబంధించి రాహుల్ మాట్లాడుతున్న మాటలు కావచ్చు, ఈ దేశంలో ఆదివాసీలు, దళితుల గురించి రాహుల్ గాంధీ మాట్లాడుతున్న మాటలు కావచ్చు, ఈ దేశంలో అన్ని వర్గాలకు సమాన న్యాయం జరగాలి అంటూ పదే పదే ఆయన చెప్తూ వస్తున్న మాటలు కావచ్చు, రాహుల్ గాంధీలో ఒక సంస్కరణవాదిని, కమ్యూనిస్ట్ని కనపడేలా చేస్తున్నాయి. రాహుల్ గాంధీకి దేశ ప్రజలు అధికారం ఇవ్వలేదు, కానీ ఇప్పటికీ అధికారం దక్కలేదు. కానీ రాహుల్ గాంధీ నిజాయితీగా మాట్లాడుతున్నారు, అధికారం కోసం మాట్లాడట్లేదు, అధికారం కోసం మాయ మాటలు చెప్పే ఆలోచన రాహుల్ గాంధీ చేయట్లేదు అని అనుకునే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది. ప్రధానంగా ఈ లేటెస్ట్ జనరేషన్లో ఎమోషన్తో ఓట్లేసే వాళ్ళు ఎమోషన్స్తో ఓటేసే సందర్భంలో రాహుల్ గాంధీ వాళ్ళకి గుర్తుకు రాకపోవచ్చు. కానీ ఈ దేశం ఎలా ఉండాలనుకుంటున్నామో, ఈ దేశంలో అందరికీ సమానంగా అవకాశాలు, సమానంగా సంపద అందాలని అనుకుంటున్నామో వాళ్ళందరూ కూడా రాహుల్ గాంధీ మాట వాళ్ళందరికీ కూడా రాహుల్ గాంధీ మాటలు నచ్చుతాయి. సో ఈ మొత్తం ప్రస్తావన ఎందుకు నేను ఇప్పుడు చేస్తున్నానంటే, రాహుల్ గాంధీ ఇటీవల ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశం పైన ఢిల్లీలో జరిగిన ఒక సెమినార్లో మాట్లాడుతూ ఆయన ఇంగ్లీష్ మీడియం గురించి కొన్ని కమెంట్స్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంగ్లీష్ మీడియాన్ని ఇంట్రడ్యూస్ చేయడం మాత్రమే కాకుండా ఇంగ్లీష్ మీడియాన్ని ఒక విప్లవంగా తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఆయన విప్లవంగా తీసుకొచ్చారనే ప్రయత్నం నేను పాజిటివ్గా జగన్మోహన్ రెడ్డి గురించి నేను చెప్తున్న మాట కాదు. ఆయన ఇంగ్లీష్ని తీసుకొచ్చేసి రాష్ట్రంలో ఉన్న విద్యార్థులందరికీ నష్టం చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు అంటూ ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పార్టీలన్నీ మాట్లాడాయి. నష్టమా లాభమా అనే విషయం పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు జగన్మోహన్ రెడ్డి ఇంగ్లీష్ మీడియం తీసుకురావడం ఏంటి, ఇంగ్లీష్ మీడియం తీసుకురావడం ఏంటి అంటూ మాట్లాడుతూ వచ్చాయి. అంటే వాళ్ళందరూ కూడా అంగీకరించారు, వాళ్ళందరూ కూడా చెప్పారు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఇంగ్లీష్ మీడియాన్ని ఒక విప్లవంలా తీసుకొచ్చే ప్రయత్నం చేశారు అని. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియాన్ని, ఐబీ కరిక్యులంని, టొఫెల్ లాంటి శిక్షణని ఇచ్చే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి సర్కార్ హయాంలో జరిగింది. సో ప్రతి పేదవాడు కులాలు మతాలకు అతీతంగా ఇంగ్లీష్ భాషని నేర్చుకోవాలి. ఇంగ్లీష్ భాష నేర్చుకుంటే మాత్రమే ప్రపంచంతో కమ్యూనికేషన్ ఉంటుంది, ప్రపంచంతో కనెక్ట్ కాగలుగుతాడు. ఇంగ్లీష్ భాష నేర్చుకోలేకపోతే ఉపాధికి దూరం అవుతారు, కమ్యూనికేషన్ లేకపోతే ఉపాధి అవకాశాలు లేకుండా పోతున్నాయి. ఈ కారణంగానే ప్రభుత్వ పాఠశాలల్లో సీరియస్గా బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ ఇవ్వడం మాత్రమే కాకుండా వాళ్ళందరికీ కూడా విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియంలో చదువు అందించే ఏర్పాట్లను గత ప్రభుత్వం చేసింది. ఇటీవల కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం ఎన్డీఏ సర్కారు, ఎన్డీఏ సర్కారుకు సంబంధించిన ముఖ్య బాధ్యులు హోంమంత్రి అమిత్ షా ఇంగ్లీష్ భాష గురించి చేసిన కామెంట్స్ చూసాం. ఇంగ్లీష్ భాష అవసరం లేదు అంటున్నారు ఆయన. హిందీని మాత్రమే నేర్చుకోవాలి అంటున్నారు. రీజనల్ లాంగ్వేజెస్తో మాత్రమే వికాసం ఉంటుంది అని చెప్తున్నారు. ఇంగ్లీష్ భాష కొన్ని సంవత్సరాల తర్వాత కనపడకుండా పోవాలి అని కోరుకుంటున్నారు. దీనిపైన రాహుల్ గాంధీ కామెంట్ చేశారు. అన్ఫార్చునేట్లీ ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వాన్ని గత ప్రభుత్వాన్ని లీడ్ చేసి ఇంగ్లీష్ మీడియం కావాల్సిందే అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి అమిత్ షా కామెంట్స్ పైన మాట్లాడలేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో గ గడిచిన ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి పదే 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 చెప్తూ వచ్చిన మాటని ఈరోజు రాహుల్ గాంధీ మాట్లాడారు. ఏమనంటే, ఎవరైతే ఇంగ్లీష్ వద్దంటున్నారో, ఎవరైతే ఇంగ్లీష్ నేర్చుకోవద్దంటున్నారో, ఎవరైతే ఇంగ్లీష్ని దేశం నుంచి పంపించేయాలంటున్నారో వాళ్ళందరినీ ఒక్క మాట మీరు అడగండి, మీ పిల్లలు ఏ మీడియంలో చదువుతున్నారని, మీ పిల్లలు ఏ మీడియంలో చదువుకుంటున్నారు, మీ పిల్లలు ఏ స్కూల్కి ఏ మీడియం స్కూల్కి వెళ్తున్నారు, మీ పిల్లలు ఏ మీడియం కాలేజీకి వెళ్తున్నారు, ఒక్కసారి వాళ్ళందరినీ కూడా అడగండి అంటూ రాహుల్ గాంధీ ప్రశ్నించారు. సరిగ్గా గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఆంధ్రప్రదేశ్లో అప్పుడు ఉపరాష్ట్రపతిగా ఉన్న వెంకయ్యనాయుడు కావచ్చు, మరికొంతమంది ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం రూల్ చేస్తున్న పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు కావచ్చు, ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చి పిల్లల్ని పిల్లలకి అన్యాయం చేస్తారా, ఇంగ్లీష్ మీడియం ఎలా నేర్చుకుంటారు పిల్లలు, మాతృభాషలోనే బోధన జరగాలి, ఇంగ్లీష్ మీడియంతో ఏం జరుగుతుంది అంటూ మాట్లాడిన వాళ్ళకి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వేసిన ప్రశ్న కూడా అదే. అప్పటి ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కావచ్చు, అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు కావచ్చు, అప్పుడు ఇంగ్లీష్ మీడియాను వ్యతిరేకించిన ఎవరైనా కావచ్చు, చీఫ్ జస్టిస్లు కావచ్చు, వాళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లల్ని ఏ బా ఏ మీడియంలో చదివించారో ఒకసారి అడగండి. వాళ్ళ పిల్లలేమో ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి, పేదలు చదువుతున్న ప్రభుత్వ పాఠశాలలోనేమో ఇంగ్లీష్ మీడియం వద్దా, ఇది ఎక్కడి న్యాయం అంటూ గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. అదే ప్రశ్న, అదే మాట ఈరోజు రాహుల్ గాంధీ నోట వినపడింది. రాహుల్ గాంధీ ఎవరైతే ఇంగ్లీష్ వద్దంటున్నారో వాళ్ళందరినీ కూడా ప్రశ్నించండి, వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతున్నారో ఒకసారి కనుక్కోండి, ఆ ఒక్క ప్రశ్నకు ఆన్సర్ చేయండి, ఆ ఒక్క ప్రశ్నను వాళ్ళు అడగండి అని చెప్తున్నారు. ఆ ఒక్క ప్రశ్నతో ఎవరైతే ఇంగ్లీష్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళంతా కూడా నోటికి తాళం వేసుకోవాల్సిన పరిస్థితి కనపడుతోంది. లేదు ఇప్పటికిప్పుడు ఇంగ్లీష్ మీడియం నుంచి మార్పించి వాళ్ళ వాళ్ళ రీజనల్ లాంగ్వేజ్లో చదువులు చెప్పించే పరిస్థితి ఉంటుందా? అటువంటి ఒక విప్లవాన్ని, అటువంటి ఒక ప్రయత్నాన్ని ఇంగ్లీష్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళు చేయగలుగుతారా?
రాహుల్ గాంధీ ఈ దేశంలో, నేను ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టుగా రాహుల్ గాంధీ ఈ దేశంలో కుల గణన గురించి మాట్లాడారు. రాహుల్ గాంధీ కుల గణన గురించి మాట్లాడితే రాహుల్ కులమేంటి అంటూ పార్లమెంట్ వేదికగా భారతీయ జనతా పార్టీ సభ్యులు ఆయన్ని అవహేళన చేశారు. నీ తండ్రి కులమేంటి అంటూ ప్రశ్నించి తమ లేఖితనాన్ని బయటపెట్టుకున్నారు. అటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు ఇరవై ఆరు ట్వంటీ ట్వంటీ సిక్స్లో నిర్వహించబోతున్న జనగణనతో పాటు కులగణన కూడా చేస్తామని చెప్పింది. అది రాహుల్ గాంధీ సక్సెస్. సో రాహుల్ మాట్లాడుతున్న మాటలకి ప్రజల నుంచి మద్దతు వస్తుంది కాబట్టి వాటిని ఇంప్లిమెంట్ చేయక తప్పని పరిస్థితిలోకి ఎన్డీఏ సర్కార్ కూడా వెళ్తోంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన సర్కార్ కూడా ఇంగ్లీష్ మీడియం గురించి గతంలో వ్యతిరేకంగా మాట్లాడినప్పటికీ ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తామనే మాట ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో చేయలే చేయలేకపోతుంది. బట్ హిడెన్గా, ఇంటెన్షనల్గా ఇంగ్లీష్ మీడియం విద్యని పేద విద్యార్థులకు దూరం చేసే ప్రయత్నం చేస్తోంది. సో పార్టీలకు అతీతంగా నాయకులు తాము ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతాలలోనూ, తమకు అవకాశం వచ్చిన సందర్భాలలోనూ విద్యార్థులకు, యువతకు భవిష్యత్తుకు పనికొచ్చే లాంగ్వేజ్ నేర్చుకునే అవకాశాన్ని ఇవ్వాలి కదా. ఏ భాష నేర్చుకోవాలనేది కూడా ప్రభుత్వాలే కండిషన్స్ పెడితే ఎలా? ఏ భాషతో ఉపాధి అవకాశాలు ఉంటున్నాయి, ఏ భాష నేర్చుకోవడం వల్ల ఉపయోగం ఉంటుంది అనేది ప్రభుత్వాలు ముందు చూపుతో ఆలోచన చేయకుండా పేద ప్రజల పిల్లల కోసం ఓ రకంగా, తమ పిల్లల కోసం మరో రకంగా ఆలోచిస్తే ప్రజల ముందు పలచన అవుతారు. సో రాహుల్ వేసిన ప్రశ్నకు, గతంలో జగన్మోహన్ రెడ్డి వేసిన ప్రశ్నకు ఎలాగో సమాధానం చెప్పలేదు. ప్రస్తుతం రాహుల్ వేసిన ప్రశ్నకైనా ఎన్డీఏ నేతలు సమాధానం చెప్తారేమో చూద్దాం.